హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే బెండకాయ వెల్లుల్లి కారం అండి. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆ ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ఏవైతే బెండకాయ ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకున్నామో వాటిని అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో, హైలో పెట్టేస్తే మనకి అడుగంటేస్తుంది, మాడిపోతుందండి. సో సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అవి ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఈ బెండకాయలు ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనకి కొంచెం సాల్ట్ బెండకాయలకి బాగా పడుతుంది. బెండకాయ చిన్నపిల్లలకు పెట్టడం చాలా మంచిదండి. అంటే కొంచెం మెమొరీ పవర్ ఎక్కువగా అంటే పెరుగుతుంది అంటారు. మరి అది నిజమో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, బెండకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. దీనిలో అయితే ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్, ముందే మనం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని నార్మల్గా వేసుకోండి, మరి ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది మళ్ళీని. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అయితే వేసుకొని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి చిటపట్లాడుతున్నప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. నేను స్టార్టింగ్ వేసుకోవడం మానేసి లాస్ట్లో వేసుకున్నాను. నాకు పంటికి కరివేపాకే ఎక్కువగా తగులుతూ అనిపించింది. అదే స్టార్టింగ్లో వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అయితే ఆయిల్లోకి అయితే దిగిపోతుంది. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలను అయితే సన్నగా తరుముకోండి. చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని ఉల్లిపాయలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్ అవడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఉల్లిపాయలను అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి. నేనైతే వాడుతున్నది స్టీల్ ప్యాన్ కదా, సో మాడిపోతుందని చెప్పి ప్రతిదీ నేను సిమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక వెల్లుల్లిపాయ మొత్తం అయితే వేసుకోండి. దాంట్లో మీకు కారానికి తగ్గట్టు ఎంత కూర చేసుకుంటున్నారో దాని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే వేసుకొని రెండింటిని మిక్సీ చేసుకోవాలండి, కొంచెం వాటర్ వేసి. చూసారు కదండి, ఇలా పేస్ట్ లాగా అయితే అవుతుంది అనమాట. దీన్ని పక్కన పెట్టుకొని ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఆ ఏదైతే పేస్ట్ని చేసుకున్నామో ఆ పేస్ట్ని అయితే ఆనియన్ ఫ్రైలో వేసేయాలి పోపులో. దాన్ని కొంచెం అటు ఇటు ఫ్రై చేసిన తర్వాత మనం ఏదైతే వేపుకొని పెట్టుకున్నామో బెండకాయలు స్టార్టింగ్లో, ఆ బెండకాయలను అయితే తీసుకొచ్చి ఈ వెల్లుల్లి కారం ఉంది కదండి, దీంట్లో అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇందులో ఉన్న వెల్లుల్లి టేస్ట్ మొత్తం బెండకాయలకైతే వెళ్ళి మంచి టేస్ట్ అయితే వస్తుందండి బెండకాయని. ఇలా మీరు ఎప్పుడైనా కర్రీ ట్రై చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మీకు నచ్చుతుందా నచ్చదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే వెల్లుల్లి బాగా ఇష్టపడే వాళ్ళు అయితే ఈ కర్రీని చక్కగా తింటారు. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడలేని వాళ్ళకైతే కొంచెం కర్రీ అయితే నచ్చదండి. అదే వెల్లుల్లి నచ్చిన వాళ్ళైతే చక్కగా తినేస్తారు. ఓన్లీ ఇది ఒక్కటే కలుపుకొని తింటే చాలండి, అంత ఇంక అందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. చూసారు కదండి, ఇలా బెండకాయలను అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దించేసుకోవడమే. మనకి వెల్లుల్లి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. పిల్లలకి వీక్లీ వన్ టైం అయినా బెండకాయ పెట్టడం చాలా మంచిదండి. అదేంటో మా పిల్లలు ఎప్పుడు బెండకాయ వండినా బెండకాయ అనేసి అంటారు. Bye bye.